అన్నమయ్య జిల్లాలో విషాదం జరిగింది. గుండాల కోనలో అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయానికి వెళ్తున్న భక్తులపై ఏనుగులు దాడి చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలానికి అటవీ అధికారులు వెళ్లారు. అన్నమయ్య జిల్లాలో ఏనుగుల దాడికి ఐదుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. గుండాలకోన అటవీ ప్రాంతంలో ఏనుగులు భక్తులపై దాడి చేశాయి. ఈ ఘటనలో గాయపడిన వారు సమాచారం ఇవ్వడంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఓబులవారిపల్లె మండలం గుండాలకోనలో ఉన్న శివాలయానికి శివరాత్రి సందర్భంగా భక్తులు తరలి వెళ్తూ ఉంటారు. సోమవారం రాత్రి పద్నాలుగు మంది భక్తుల బృందం గుండాలకోనకు అటవీ మార్గంలో కాలినడకన వెళ్లారు. ఈ క్రమంలోనే ఏనుగుల మంద భక్తులపై దాడి చేశాయి. శివరాత్రి సందర్భంగా వైకోటకు చెందిన భక్తులు గుండాలకోన ఆలయానికి వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయానికి సమీపంలోనే భక్తులపై ఏనుగులు దాడి చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ఏనుగుల దాడిలో గాయపడిన వారిలో ఇద్దరిని తిరుపతికి తరలించారు. గుండాలకోన నుంచి తలకోన వెళుతూ ఉండగా ఏనుగులు దాడి చేశాయి. దాడి నుంచి ఎనిమిది మంది భక్తులు ప్రాణాలతో బయటపడ్డారు. మునెమ్మ, చెంగల్రాయుడు, బుజ్జి అనే వారు ప్రాణాలు కోల్పోయారు. క్షతగాత్రులను వేగంగా బయటకు తీసుకువచ్చిన మృతదేహాలను తరలించడంలో జాప్యం జరిగింది. గుండాలకోనలో ఉన్న మల్లేశ్వరాలయంలో మహాశివరాత్రిని స్థానిక ప్రజలు ఘనంగా జరుపుకుంటారు. మంగళవారం ఐదు వేల మందికి అన్నదానం ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆలయానికి వెళ్తున్న వారిపై ఏనుగులు దాడి చేశాయి. మృతి చెందిన వారిని రైల్వే కోడూరు మండలం ఉర్లగడ్డపాడు గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ఏపీలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో తరచూ ఏనుగుల దాడులు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే కర్ణాటక నుంచి కుంకి ఏనుగుల్ని తెచ్చేందుకు గతేడాది ఒప్పందం చేసుకున్నారు. కుంకి ఏనుగులు ఇంకా అందుబాటులోకి రాకపోవడంతో తరచూ ఏనుగుల దాడులు కొనసాగుతున్నాయి. అన్నమయ్య జిల్లా గుండాలకోన అటవీ ప్రాంతంలో ఏనుగుల తొక్కిసలాటలో ముగ్గురు భక్తులు మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అటవీ శాఖ ఉన్నతాధికారులు అన్నమయ్య జిల్లా అధికార యంత్రాంగం నుంచి ఘటనా వివరాలు తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నారు. మృతుల కుటుంబాలకి పది లక్షల రూపాయలు, క్షతగాత్రులకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఆదేశించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలను దర్శించుకునే భక్తులకి తగిన భద్రతా ఏర్పాట్లు చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను పరామర్శించి భరోసా ఇవ్వాలని ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కు దిశానిర్దేశం చేశారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గుండాలకోన ఆలయం వద్ద ఏనుగుల దాడిలో భక్తులు ప్రాణాలు కోల్పోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇదే దాడిలో మరికొందరు గాయపడిన ఘటనపై సీఎం విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం అధికారులకు సూచించారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని సీఎం ప్రకటించారు.